Welcome to Sirika Food and Vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ బాగుండాలి. అలాగే నా వీడియోస్ని అయితే చాలామంది చూస్తున్నారండి. అందరికీ కూడా చాలా చాలా thank you.
ఇది జనవరి థర్డ్ అండి. జనవరి థర్డ్ తీసిన vlog అనమాట. అంటే బుధవారం తీసిన వీడియో. ఏముంది ఈ వీడియో వల్ల మాకు యూజ్ అనుకోవచ్చు, ఏముండదండి. జస్ట్ నేను చేసుకునే పనులు అనేవి మీతో షేర్ చేసుకోవాలని వీడియో అప్లోడ్ చేశాను. రోజు క్లీన్ చేస్తానండి, ఈ విధంగా అయితే రోజు చేస్తాను. ఇంకా మీకు మామూలుగానే చూపిస్తున్నాను. అవన్నీ తీసేసి ఎంత క్లీన్ చేసినా కూడా ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు దుమ్ము అయితే, చాలా డస్ట్ అయితే వస్తుంది. ఫస్ట్ అయితే తడి క్లాత్తో క్లీన్ చేసి తర్వాత మళ్ళీ నేను పొడి క్లాత్తో అయితే క్లీన్ చేస్తాను. ఇది మీకు గుర్తుందా, నేను షాపింగ్ vlog చేసినప్పుడు దాంట్లో చూపించిన పోపులు పెట్టే అండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఇదైతే. కానీ చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలండి, ఎందుకంటే పైన గ్లాస్ ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. పొడి పొడి క్లాత్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటేనే పని అనేది మనకి చాలా హ్యాపీగా చేసుకోవాలనిపిస్తుందండి, చిరాకు అనేది రాదనమాట. ఇక్కడ నేను ఇలా క్లీన్ చేసుకున్నా కదా, తర్వాత నేనైతే ఇక్కడ ధూప్ స్టిక్ అనేది నేను వెలిగించుకుంటానండి. ఎందుకంటే మంచి అరోమా స్మెల్ అయితే కిచెన్లో ఉంటుంది. నేను డైలీ అయితే ఒకటైతే వెలిగించుకుంటాను, ఎందుకంటే మన మైండ్ సెట్ అనేది చాలా రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. అది వెలిగించుకోవడం వలన ఆ స్మెల్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ మాకందరికైతే నేను బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. చపాతీ అయితే నేను కలుపుతున్నాను. ఈ చపాతీ పిండిలోకి అయితే నేను ముందైతే కొంచెం సాల్ట్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుతాను అనమాట. తర్వాత నేను లాస్ట్లో ఆయిల్ వేస్తాను, ముందైతే ఆయిల్ వేయను. ఇక్కడ నేను చపాతీ పిండి కూడా చాలా స్మూత్గా కలిపి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ పిల్లలకైతే రైస్ కూడా కుక్ చేస్తున్నానండి, ఎగ్ రైస్ చేద్దామని. ఇక్కడ చపాతీలోకి అయితే నేను ఎర్ర కందిపప్పు టమాటో చేస్తున్నానండి. చాలా బాగుంటుంది చపాతీలోకి ఈ పప్పు అయితే. ఇక్కడ నేను పప్పు అయితే నానబెట్టుకుంటున్నాను. ఓన్లీ చపాతీలో కాబట్టి నాకు కొంచెం సరిపోతుంది. ఇదైతే నానబెట్టుకున్నాను. ఇక్కడ టమాటోస్ అయితే కట్ చేస్తున్నానండి. ఇక్కడ నేను కుక్కర్ గురించి అయితే మీకు చెప్పాలి. నేను ఈ విధమైన లిడ్తో ఉండే కుక్కర్ అయితే మాత్రం నేను ఎప్పుడు యూజ్ చేయలేదండి. ఎందుకంటే దాని మూత అనేది పెట్టడం నాకు కష్టమవుతుంది. ఈ కుక్కర్స్ నార్మల్ కుక్కర్స్ యూజ్ చేస్తుంటే ఏమవుతుందంటే చుట్టూ పొంగుతుందని చెప్పేసి నేను ఇది కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదని ఫోర్టీన్ హండ్రెడ్ పెట్టి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. అంటే బాగానే కుక్ అవుతుంది, కుక్ అవ్వడం అనేది ఇబ్బంది అయితే లేదు. కాకపోతే నాకు ఆ లిడ్ పెట్టడం అనేది నాకు కొంచెం అలవాటు కాలేదు. లిడ్ అయితే కొంచెం కష్టమవుతుంది అనమాట పెట్టేటప్పుడు.
లిడ్ పెట్టడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంది, అంతే తప్ప అంతా బాగానే ఉందండి. కాకపోతే ఉత్తి పప్పు ఉడకబెట్టినప్పుడు మాత్రం చుట్టూ చిమ్మేస్తుంది. వేరే ఆకుకూరలు కానీ ప టమాటోస్ కానీ వేసినప్పుడు మంచిగానే కుక్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ రైస్ కూడా నాకు అయిపోయిందండి పిల్లలకి ఎగ్ రైస్ చేయడానికి. ఇక్కడ నా స్పైసెస్ బాక్స్ అండి. అంతకుముందు మీకు ఆ బాక్స్ తీసుకున్నది పోపుల బాక్స్ తీసుకున్నాను కదా, తర్వాత నేను మళ్ళీ స్పైసెస్ కోసమని ఈ బాక్స్ కూడా తీసుకున్నాను. ఇక్కడ నేను ఎగ్ రైస్ కోసమని మసాలా అయితే కొంచెం కచ్చాబచ్చా దంచుతున్నాను. యాలకులు, లవంగా. ఇది నేను ఎగ్ రైస్ చేసింది వీడియో కూడా అప్లోడ్ చేశానండి, ఒకసారి చూడండి. ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకొని దాంట్లోకి కొంచెం ఉప్పు కారం అన్నీ వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఆయిల్ అయితే వేసేసాను, కొంచెం ఫ్రై చేసుకోవాలి ముందైతే ఎగ్ని. ఇక్కడ ఆయిల్ చూడండి చుట్టూ చిమ్మేసింది. ఇక్కడైతే ఫ్రై అయిపోయింది కదా, తీసి ఒక గిన్నెలో పెట్టేసుకుందాం. తర్వాత అయితే ఇక్కడ నేను మళ్ళీ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. నేను తర్వాత ఇక్కడ గరం మసాలా కచ్చబచ్చ దంచా కదా, అవి యాడ్ చేసుకుని తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసేస్తానండి ఇదైతే. కొంచెం అల్లం వెల్లుల్లి మాత్రం యాడ్ చేస్తానండి ఖచ్చితంగా. ఇక్కడ నేను పప్పు కోసం తాలింపు చేస్తున్నాను అనమాట. ఇక్కడ వెల్లుల్లి అండి, ముందైతే నేను వెల్లుల్లే వేస్తాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఎప్పుడైనా కూడా మనం వెల్లుల్లి అనేది కచ్చబచ్చ దంచి వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకుని తర్వాత పోపు గింజలు యాడ్ చేయాలండి. అప్పుడే ఆ పప్పుకి ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ముందనేది పోపు గింజలు అనేది ఎప్పుడు కూడా వేయకండి తాలింపుల్లో. లాస్ట్ కరివేపాకు యాడ్ చేసి ఇంగువ యాడ్ చేయండి. పప్పు స్మెల్ అనేది ఇక ఎంత దూరం వెళ్తుందో అంత దూరం వెళ్తుంది అనమాట, అంత బాగా వస్తుంది స్మెల్. టేస్ట్ కూడా ఆ పప్పు ఫ్లేవర్కి ఆ తాలింపుకి బాగుంటుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను క్యారెట్ కూడా యాడ్ చేసుకున్నాను ఎగ్ రైస్ కోసం. కర్రీస్ చేయలేదండి, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ నేను చపాతీ చేస్తున్నాను కాబట్టి నాకు టైం సరిపోదని చెప్పేసి ఇక్కడ నేను ఎగ్ రైస్ అయితే చేసి పిల్లలకి పెట్టేస్తున్నాను. కొంచెం స్పీడ్ ఫార్వర్డ్లో పెట్టానండి వీడియో అయితే. ఇక్కడ నేను చపాతీ అయితే మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే చేసేస్తున్నాను. నేను చపాతీ చాలా పల్చగా చేస్తానండి. ఎక్కువ థిక్గా చేస్తే మా వాళ్ళకి అంత తినరనమాట. చాలా పల్చగా ఉండాలి వాళ్ళకి, చాలా పల్చగా అయితే చేస్తాను. ఇక్కడ చపాతీ కూడా చేసేస్తాను. ఇక్కడ నేను పిల్లలకైతే లంచ్ పెట్టేస్తున్నానండి. ఈ వేడి దాని మీద అయితే నేను మూత పెట్టాను. నేను ఎక్కువ శాతం అయితే పిల్లలకైతే ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడు, మేమందరూ ఉన్నప్పుడైతే కొంచెం వేడివేడిగానే పిల్లలకనేది నేను వండి పెడతానండి. ఇట్లా చల్లారిన తర్వాత నిలువ అయితే అసలు పెట్టను అనమాట పిల్లలకి. లంచ్ అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను.
లంచ్ అయిపోయిన తర్వాత నా కిచెన్ పరిస్థితి చూడండి ఇలా ఉంటుందన్నమాట. మనం ఎంత నీట్గా చేసుకున్నా మళ్ళా పని అదే మొదటికి వస్తుంది. మొదటికి అనొద్దు, ఇంకా ఎక్కువే అవుతుంది. ఇక్కడ పాపనైతే డ్రాప్ చేద్దాం స్కూల్కి తీసుకెళ్తున్నా. మా హస్బెండే దించుతారండి, కానీ తనకి కొంచెం వర్క్ ఉండి త్వరగా వెళ్ళిపోయారనమాట. ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి పరిస్థితి ఇలా ఉందో చూడండి. మొత్తం అన్నీ ఎక్కడ ఉండాల్సిన అక్కడ ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి అన్నమాట. తర్వాత నేను ఆ పని తర్వాత చేసుకోవచ్చులని ముందుగా అయితే మాత్రం టీ పెట్టేసుకొని టిఫిన్ తినేసిన తర్వాత అయితే నేను చేసుకుంటానండి. నేను టిఫిన్ కానీ అసలు నేను స్కిప్ చేయనండి, టైంకి అయితే తినేస్తాను. అంటే మా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే నేను టిఫిన్ తినేసిన తర్వాత నేను ఇంట్లో పనులు అనేవి చేసుకుంటాను. ఇక్కడ నేను చపాతీ కాలుస్తున్నాను కదా, నాకు చపాతీ ఏంటోనండి ఎప్పుడు కూడా మాడిపోతుంది. అసలు ఎందుకు మాడిపోతుందో కూడా తెలియదు. మా వాళ్ళకైతే మాత్రం చాలా బాగా వస్తాయి చపాతీ చేసి ఇచ్చినప్పుడు, కానీ నేను తిందాం అనేసరికి మాత్రం చపాతీ మాడిపోతుంది. మరి ఎందుకు మాడిపోతుందో ఏంటో తెలీదు. అంటే నేను పని చేసుకోవాలి, త్వరగా త్వరగా చేసేసుకోవాలని హడావుడి మీదనో ఏమో, ఎంత మంచి చేసుకుందామన్నా కూడా నాకు ఒక చపాతీ అయితే ఖచ్చితంగా మాడిపోతుందండి. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ కూడా తినేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత టీ కూడా తాగేసి, నేను టీ అయితే కప్లో ఇష్టం ఉండదండి, ఏదో వీడియో కోసం అయితే కప్పు పెట్టాను. గ్లాస్ అయితేనే నాకు ఇష్టం టీ తాగడం. ఇక్కడ టైం చూడండి, ఇది ఆఫ్టర్నూన్ అనమాట. అంటే నేను అక్కడ అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నానండి. అన్నీ అయిపోయిన తర్వాత వీడియో షూట్ చేశాను. ఇంకా బట్టలు అయితే నాకు welcome పలుకుతున్నాయి, ఇంకా అవి మడత పెట్టాలి బట్టలు. ఇక్కడ మొత్తం మాప్ పెట్టేసుకుని ఇల్లంతా అయితే నీట్గా చేసేసుకున్న తర్వాత షూట్ చేశాను. ఇంకా నేను చేసుకున్న కొన్ని పనులు అయితే నేను వీడియో అనేది షూట్ చేయలేదు. ఇక్కడ అంతా కంప్లీట్ అయినాక మాత్రమే చూపించాను, ఎందుకంటే మీకు బోర్ కొట్టేస్తుంది కదా అందుకని. ఇక్కడైతే నీట్గా అయిపోయిన తర్వాత హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ ఆంటీ కూడా గిన్నెలు వచ్చి క్లీన్ చేసి వెళ్ళిపోయారు. మా వాడున్నాడంటే ఇక అన్నీ ఏ తీసి అది అక్కడ పడేస్తారండి. వాడి పాపం బాగా జలుబుండే, స్కూల్కి అందుకే పంపలేదు. ఇక్కడ మేమైతే ఇంకా లంచ్ కూడా చేయలేదు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇంకా ఈ కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేయాలి, అదొక్కటే మిగిలిపోయింది. ఇక్కడైతే వెజిటేబుల్స్ అండి, ఇంటి ముందుకే వస్తాయన్నమాట. నేను చాలా వరకు ఇంటి దగ్గరకు వచ్చినవి తీసుకుంటాను. ఇక్కడ సొరకాయ అండి, ఆంటీ ఇచ్చారు. నేను ఈ సొరకాయతో అయితే సొరకాయ సర్వపిండి చేశాను. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, చూడండి, చాలా బాగుంది. ఇక్కడ మా వాడు పడుకున్నాడు. ఇక్కడ తిను మా ఆడపడుచండి, తను మీకు పరిచయం చేయలేదు అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను. ఇంకా వాళ్ళ ఫ్యామిలీని కూడా చూపిస్తాను. Thank you అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.